నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? 2 రోజుల ముందు ఒక వీడియో పెట్టినా కదా, నేనైతే ఇంటికి రాబోతున్నాను, నాకు టికెట్ కొడుతున్నారు మా సార్ వాళ్ళు, మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు డిస్కషన్ చేస్తున్నారని చెప్పి. సో మనకైతే వచ్చేసిందే ముద్దుకొండ. సో ఇప్పుడు మా వాళ్ళకి ఫోన్ చేసి నేనైతే చెప్తా. అందరూ చాలామంది సర్ప్రైజ్ సర్ప్రైజ్ అన్నారు, కానీ నేను సర్ప్రైజ్ ఇచ్చే అంతటువంటి కాదబ్బా స్వామి, నా మనసులో ఉండదు, చెప్పేస్తాను నేను ఏదైనా సరే. నేనైతే అందరికి ఫోన్ చేస్తా, ఎప్పుడు అనేది చెప్పను, కానీ టికెట్ బుక్ అయింది మాత్రం చెప్తా. సో ఇక్కడైతే కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంటుంది, అందులో ఇక్కడ లొకేషన్ కూడా బాగాలేదు, అంటే కొద్దిగా నీట్గా లేదు. కార్లోకి వెళ్ళి డిస్టర్బెన్స్ ఏముండవు, మనము ఫ్రీగా మాట్లాడచ్చు ఇంట్లో వాళ్ళతో. సో ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ మా అమ్మకి చేస్తా, ఇంతవరకు మాట్లాడాల మా అమ్మతో. సో మా అమ్మకి, దాని తర్వాత మా పెద్దక్కకి, మళ్ళా మా చిన్నక్కకి, అలాగే ఇంకా మళ్ళీ మా వైఫ్కి, మళ్ళీ మా చెల్లెలకి, ఇలా ఇంకా అందరికీ చేసుకుంటా పోతాం. ఫస్ట్ మా ఫ్యామిలీకి చేసుకుంటా. సో నేను తర్వాత మా ఫ్రెండ్స్కి ఇంకా వీళ్ళందరికీ కూడా ఫోన్ చేసి ఎప్పుడు అనేది చెప్పను, కానీ టికెట్ బుక్ అయింది మాత్రం చెప్తా. సో చలో కార్లోకి వెళ్దాం. సో ఇప్పుడైతే ఫస్ట్ మా అమ్మకు ఫోన్ చేస్తా. మా అమ్మతో నేను మాట్లాడాలా, నాకైతే ఏడుపు వస్తుంది. మా అమ్మ ఏమంటుందో తెలీదు. మా అమ్మ చేస్తాను భయంగానే భయంగానే. ఎత్తలా, మళ్ళీ చేస్తా. హలోమా,
అమ్మా, అయినా బాగున్నారా? ఆ? ఎందుకు ఏడ్చింది? పోయింది అమ్మ, పోలేదులే, ఉన్నది.
నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే.
నేనేమనలేదు నాయనా, నేనేం నా నూరెత్తలా. నువ్వు ఏడ్చావు మళ్ళీ.
బాగున్నామా?
బాగుందా?
నువ్వు బాగున్నావా?
ఆ? ఆ.
ఏంది మా అట్ట అయిపోయినావు, ఏంది మా అట్ట అయిపోయినావు?
ఎడలావా? ఆ. ఎడలావా?
కొండంత శోకం నేనున్న లోకం నన్నే చూస్తూ.
అటు మాట్లాడతాడు వదిన. మాట్లాడదు మీరే కానీ నాయనా, ఏడ్చకాకు, ఉండాలి, బాగుండాలి. ఏడ్చకాకు. ఎందుకు ఏడ్చేదే? ఎందుకు ఏడ్చేదే?
నువ్వేంది అట్ట అయిపోయినావే?
డ్యూటీలో ఉందా?
బాగున్నావా?
బాగున్నా నాయనా.
ఇంటికి వస్తున్నామ్మా, ఇంటికి వస్తున్నామ్మా.
అమ్మా.
ఎప్పుడు వస్తున్నావా?
చెప్పను, నీకు సర్ప్రైజ్ ఇస్తా.
సరే, ఏడ్స్ కాక ఏమైంది ఇప్పుడు?
నువ్వెందుకు అట్టయిపోయినావే?
బాగుండారు బాగుండారు.
నువ్వెందుకు అట్టయిపోయినావే?
సరేలే, నేను ఏమన్నా వెంకటేశ్వర నా మీద బాధపడద్దు. నేను నీ చిన్న పిల్లోడు కాదు, నిన్ను నేననేదానికి నిన్ను కానీ అటువంటి కానీ ఏ ఊరిని ఏమన్నా నాయన, నువ్వు అన్ని మాటకే నాకు బాధ వేసి నేను గమ్మున ఉన్నాను.
సర్లేమ్మా, ఏడ్చగాకు. సరే, నేను ఏడ్చలేదు, ఏడ్చగాకు.
నువ్వు అన్ని మాటకే నాకు బాధ వచ్చింది నాయన.
సరేలేమ్మా, సారీ సారీ మా. నిన్ను బాగా చూసుకుంటామ్మా ఇంక ఇంటికి వచ్చినాక. బాగా చూసుకుంటామ్మా ఇంక ఇంటికి వచ్చినాక.
కొండంత శోకం నేనున్న లోకం నన్ను.
మీరు బాగుంటే చాలే నాయన, నువ్వు నాయన బాగా చూసుకునే తండ్రి.
నేను ఇంటికి వస్తా.
సర్లే, ఆడ్స్ కాకు. ఏంది మొఖం అంతా అయిపోయినదా?
గెడ్డం తీసినమ్మా స్వామి, తెల్లగా వచ్చినమ్మా.
దేడంతా గుల్లలు ఉన్నాయి
ఏం లేదు, తెల్లగా వచ్చింది మొహం అంతే.
చూడు. దేడా. సర్లే, బాగున్నావు కదా నైనా?
బాగున్నమ్మా.
ఎండకు తిరగకాకు, ఎండకు తిరగకాకు నైనా. నువ్వు నన్ను గురించి ఏం బాధపడదు కదా, మీరు బాగుంటే చాలు నాకు.
సరే
నన్ను ఏమంటేనే నేను వెంకటేశ్వర నేను బాధపడతాను. నేను ఏమనుకుంటే మిమ్మల్ని ఎందుకంటాను? ఇప్పుడు నేను నోరు ఎత్తటం వెంకటేశ్వర, నేను ఈ ఊరిని కానీ ఏమంటం లేదా?
సరేలేమ్మా, ఏడ్చగాకు, నేను ఏడ్చలేదు, ఏడ్చగాకు.
బాధపడగాకు, బాధపడగాకు.
సరేలే, నీకేం కావాలా? నీకేం కావాలా?
నాకేమొద్దు నాయన, నువ్వు క్షేమంగా వచ్చి చాలు.
తీసుకునేలే, నీకు కావాల్సినట్టు తీసుకునేలే.
నాకేమొద్దు, నాకొద్దు, నాకొద్దు, నాకు ఇంకెందుకు, ఇంకెందుకురా నాకా?
మా మా అమ్మ వేసుకోవాలా, నేను తెచ్చినట్టు వేసుకోవాలా.
సరేలే, నువ్వు బాగుంటే చాలు.
సరేలే,
నువ్వు 10 రూపాయలు సంపాదించుకొని ఇల్లు కట్టుకోవాలని నా బాధ. నువ్వు ఇల్లు కట్టుకోవాలా, అదే నాకు బాధ.
కట్ కట్టుకుంటామా? కట్టుకుంటామా? కట్టుకుంటామా?
ఎప్పుడురా?
మా నాకేం
నేనే చెడ్డ చెప్తున్నాను నాయనా నీకు?
మా నేను మా నేను కట్టుకుంటా.
నీకు చెడ్డ చెప్తున్నానా? అన్నట్టే ఉన్నది కదరా మీరు మాట్లాడేది.
కలలన్నీ నేను తీరుస్తామా?
ఎందుకురా ఇట్లా బాధపెడుతున్నారు?
నీ కలలన్నీ నేను తీరుస్తా. నువ్వు ఏడ్చ కాకు, ఇంకా నేను ఏడ్చలేదు, గమ్మున అయిపోయినా. నీ కలలన్నీ నేను తీరుస్తా కదా. సరే.
అదొక్కటేనా నా కోరిక. నాకు ఇంక బంగారే అవసరం లే, నాకు ఇల్లే కావాలా, బిడ్డ బాగుండాలా, నా కొడుకు పిల్లకాయలు పుట్టాలా, నీ నడమ దాకా అడుగు, ఎవరినైనా అడుగు, పూజలు చేసుకొని.
కట్ నేను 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 కడతా ఇల్లు. నేను ఇల్లు కడతా, రాజంపేటలోనే కడతా, సరేనా?
సరే, ఏడ్స్ కాకు, ఏడ్స్ కాకు.
అక్కలు ఫోన్ చేస్తా.
వాళ్ళతో నేను ఊరికి ఫోన్ చేయటం లేనైనా, ఊరికి నాకు ఫోన్ చెప్పుకో, నువ్వే మాట్లాడుకో, నాకు వాళ్ళ కొలపు కాకు.
నేను చేసి చెప్తా ఇప్పుడు. సరేలేమ్మా, సరే అయితే. సరేలే, వాళ్ళతో మాట్లాడి మళ్ళీ చేస్తాలే.
సరేలే, ఏడ్స్ కాకు.
వాళ్ళతో మాట్లాడి చేస్తా.
నాకు కలుపు కాకూడదు.
సరే.
అరిసిన నేను వాళ్ళ.
సరేలే, వాళ్ళతో మాట్లాడి చెప్పేసి మళ్ళీ చేస్తాను అయితే.
సరే, జాగ్రత్త, ఎండకు తిరగాకు.
సరే.
తిను టయానికి. సరే, ఉంటా.
సో అది మా అమ్మని చూడగానే ఏడుపు వచ్చేసింది. చాలా రోజులు అయింది మా అమ్మని చూసి. మా అమ్మ కల నేను ఇల్లు కట్టుకోవాలని, అందుకే నేను ఈ యూట్యూబ్ ఛానల్లోకి వచ్చిన. మాకు పెద్దగా ఆస్తులు కూడా లేవు, మాకు ఇల్లు కూడా లేదు. కానీ ఇల్లు కడతా నేను ఎప్పటికైనా. ఎవరు ఏమైనా మాట్లాడిని పట్టించుకోను. కల్లి వల్లి మాట్లాడిన వాడు ఒక్కడు ఒక్క రూపాయి ఈడు. ఇప్పుడు మా అక్కకి, మా పెద్దక్కకి చేస్తానా. సో మా పెద్దక్క దగ్గర ఏడ్చకూడదు, బాధపడుతుంది మళ్ళీ మా అక్క. బాగుండక్క? నా వల్ల కాదు.
ఏయ్, ఏమే? ఏందిరా? ఏమైనా?
నేనేమన్నా తప్పు చేసింటే నన్ను క్షమించు, నన్ను క్షమించు, అంతే. నేనేం చెప్పలేను ఇంకా.
నీకు ఆపదలో పైసలు లేనప్పుడు ఎవరు ఆదుకుంటారా నిన్ను?
మా అక్కరా.
ఏందిరా పిచ్చోడా?
సరే లెక్క, బాగున్నారా? ఏంది వాడు బొమ్మ పెట్టినారు వాడిని వెనక పక్క.
చేసుకున్నాడు అది.
సరే లెక్క, మళ్ళా చేస్తాను నేను. బుజ్జక్కకు ఫోన్ చేస్తాను, అందరికి ఫోన్ చేసి చెప్పి మళ్ళా చేస్తా. నా వల్ల కాదబ్బా, ఇల్లంతా నాకు చాలా ఇష్టము. కానీ కొన్ని కారణాల వల్లే నేను, అంటే వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళు అంటారు, నేను పడలేను. అది వాళ్ళు అర్థం చేసుకోలేరు, అంతే. ఇప్పుడు మా చిన్నక్క చేస్తున్నా. మా చిన్నక్క ఫోనే పని చేయదబ్బా. మా చిన్నక్క ఫోన్ తీసేయాలి నేను. మా చిన్నక్క ఫోన్ పనే చేయదు.
అస్సలు పని చేయలే, కాలింగ్ కనబడుతుంది. మెసేజ్ అయితే పెట్టేస్తా వాట్సాప్లో. బుజ్జక్క బాగున్నావా? పిల్లలు అందరూ బాగున్నారు కదా? ఇంటికి వస్తున్నాక నేను, టికెట్ బుక్ అయింది, సరేనా? నీకు ఫోన్ చేస్తే నెట్వర్క్ ఆఫ్లో ఉంది. సరేలేక్క జాగ్రత్త. సో మెసేజ్ అయితే పెట్టినా. ఇప్పుడు నా ప్రాణం, అదే నా భార్య, రింగ్ అవుతుంది. దెబ్బకి ఎత్తుతుంది భయపడి పాపం.
చేసినా రింగ్ చేద్దాను అందుకే
టికెటే బాయ్,
అవునే
టికెటే సామి, టికెటే బాయ్,
అవునే
టికెటే సామి, టికెటే. మా అమ్మకు ఫోన్ చేసినాలే, బుక్ అయిపోయింది, ఎప్పుడు ఏం కథ అని చెప్పను, అదొక్కటి అడగ్గాకు, నీకేం కావాలన్నీ తీసుకొని వస్తా, సరేనా? చెప్పను, ఎవరు చెప్పను, నీకేం సపరేట్గా చెప్పాలా? చెప్పను నేను. సరేలే ఉండు అయితే మళ్ళీ చేస్తా, మల్లమ్మ చేసి చేస్తా. మా భార్య అలిగింది, కట్ చేసేసింది ఫోన్. చెప్పాలంటే ఎప్పుడు అనేది చెప్పనని చెప్పినా కదా, చెప్పను, అయిపోయి. మా చెల్లెలు ఫోన్ పనిచేస్తుందో లేదో. ఇంకా లాస్ట్గా మా చెల్లి, సో రింగ్ అవ్వడంలే, కాలింగ్ కనపడుతుంది. ఇంకా ఏమి కూడా మిస్ అయిపోతా అనుకుంటున్నా నేను. ఇప్పుడు రింగ్ అవుతుంది.
చెప్పనా?
మళ్ళీ ఏం చేస్తారా?
ఏం చేయాలి? పడుకో ఉన్నానా?
ఏం ముందు వచ్చి నాకు ఏడుగు రాదు, నవ్వు వస్తుంది. సాయిగాడు ఏం చేస్తున్నాడు? అమ్మకి ఒక నిమిషమా?
చెప్పనా? ఎప్పుడు వచ్చేది?
చెప్పను, సర్ప్రైజ్.
సరే.
సరేలే. అవడేడా చిన్నోడా? బే
మామ వచ్చింది మామ.
వచ్చారా కిచ్చరా ముక్కు మీద అంతా ఉండు వచ్చా వచ్చేసారు మీరు పిచ్చిరాళ్ళు తన్నాల ముక్కు బట్టి
ఎప్పుడు వచ్చారు?
నా మేనల్లుడు చూడు ఎంత బాగా చూస్తాడు నన్ను. సర్లే మళ్ళీ అయితే. సో అది అందరికైతే చెప్పేసిన, కానీ మా బుజ్జక్కైతే మిస్ అయింది, నెట్ ఆఫ్ చేసుకొని ఉంది. ఎంత ఆనందంగా ఉందంటే అంత బాధ కూడా ఉంది. ఎందుకంటే వీళ్ళు మంచోళ్ళే, నన్ను బాగా చూసుకుంటారు. మా మేడం కానీ మా సార్ కానీ పిల్లోళ్ళు కూడా ఎంత బాగుంటారంటే, సో వీళ్ళని వదిలిపెట్టి పోవాలన్నా కూడా నాకు చాలా బాధగా ఉంది. కానీ మన ఫ్యామిలీ మనకు ఇంపార్టెంట్ కాబట్టి వెళ్ళాలి. నేను మళ్ళీ వస్తానా రానా అనేది ఇప్పుడైతే నేను ఆలోచించలేదు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తా. రాకూడదనే నేను అనుకుంటున్నా. ఓ పక్క వద్దాము, వీళ్ళని మిస్ చేసుకోలేం కదా, మంచి ఇల్లు కదా అని ఒక పక్క ఉంది. కానీ నాకు ఇంటి దగ్గర సిచ్యువేషన్ సరిగా లేదు. మా అమ్మకు కూడా వయసు అయిపోయింది పాపము. సో మా అమ్మను కూడా నేను చూసుకోవాలి. ఇదంతా ఆలోచించి నేను ఇంటి దగ్గరే నిలబడదామని చూస్తానా. ఒక బండి తీసుకొని ఇంటి దగ్గర ఏదన్నా తోలుకుందా, ఇంటి దగ్గరే ఉందాం అనుకుంటున్నా. ఇంటికి వచ్చిన తర్వాత ఆలోచిస్తా. ఒకవేళ పరిస్థితి బాగాలేకపోతే నా దరిద్రము, ఇంకా నువ్వు నీ బతుకు ఇంతేరా అనుకుంటే ఆ దేవుడు నా మీద తదాస్తా అని ఇటు వేసినాడంటే మళ్ళా వచ్చి ఇక్కడ పడతా. వీళ్ళు కూడా నన్ను బాగా చూసుకుంటారు. కానీ ఇంకా ఏం చేయలేం కాబట్టి మనం వెళ్ళాలి. ఎప్పటికైనా మన దేశానికి మనం వెళ్ళాలి కాబట్టి వెళ్ళాలి. చాలామంది నన్ను అడుగుతారు, నువ్వు ఇంటికి వస్తున్నావు కదా, మీ ఇంట్లో నాకు వీసా తీ అంటే నేను ఉండే ప్లేస్లో నాకు వాళ్ళకి వీసా కావాలంట. సో నేను ఎలా చెప్పి రాగలుగుతాను ఒకసారి బాగా ఆలోచించండి. ఇక్కడ మనము నేను రాను అని చెప్తే వాళ్ళు పంపిరు, చాలా ఇబ్బంది పెడతారు. అంటే ఇబ్బంది అంటే నువ్వు ఎందుకు రావు, ఏమైంది, అది ఇది అని పెద్ద. సో మనం ఇక్కడి నుంచి వెళ్ళాలంటే వాళ్ళకి మనం రాము అని చెప్పకూడదు, మళ్ళీ వస్తాననే చెప్పాలా, అట్లా చెప్పే వెళ్ళాలన్నమాట. సో మనమైతే రాను అని చెప్పలేదు కాబట్టి నన్నైతే పంపిస్తారు. లేదంటే పంపిస్తారు, కొద్దిగా ఏమంటే ర్యాష్గా మాట్లాడతారు, ఎందుకు రావు నువ్వు, ఏం చేసినాం మేము, ఇట్లా కొద్దిగా ర్యాష్ అయిపోతారు అనమాట. మంచిగా ఉన్న వాళ్ళు చెడ్డ అయిపోతారు. సో చాలామంది అనుకుంటున్నారు నేను వీడియోలు చేస్తాను కదా అని మా ఇల్లు మంచిది అనుకుంటున్నారు. సో మా ఇల్లు మంచిదే, చెడ్డదైతే నేను చెప్పలేదు, కానీ పని చాలా ఎక్కువ ఉంటుంది. వీడియోలు చేసినంత మాత్రాన మా ఇల్లు మంచిది అయిపోదు. సో కొద్దిగా కష్టంగా ఉంటుంది పని, కాకపోతే నస ఉండదు. సో ఈ కువైట్లో ఏందిరా కావాల్సింది మన వాళ్ళకంటే నస ఉండకూడదు. ఎంత పనైనా చేస్తారో నస అనేది ఉండకుండా ఉంటే చేసుకోగలుగుతాం అనమాట. సో నాకు ఆ నస అయితే ఉండదు, మనకు అరబ్బీ వస్తుంది కాబట్టి నస ఉండదు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ఖచ్చితంగా నస పెడతారు ఖచ్చితంగా, ఎందుకంటే వీళ్ళు మాట్లాడేది వాళ్ళకి అర్థం కాదు కాబట్టి ఖచ్చితంగా నస అనేది ఉంటుంది. సో చూశారు కదా, నా ఫ్యామిలీకి అయితే నేనైతే ఒక బాధతో ఆనంద బాష్పాలు అవన్నీ ఏందేందో కొట్టుకొని కళ్ళలోంచి వచ్చేసినాయి. సో మా వాళ్ళతో అయితే అందరితో మాట్లాడేశాను. సో నేనైతే దగ్గరలో ఇంటికి రాబోతున్నాను. ఇంకా మా ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి నేనైతే చెప్పేస్తాను, కానీ ఎప్పుడు వస్తాను నేను మా డేట్ మాత్రం చెప్పను. సో ఈ వీడియోలో కూడా చెప్పను డేట్ అనేది, కానీ జూన్లో మాత్రం వచ్చేస్తాను అనమాట ఇంటికి. సో మీరే ఇంకా గెస్ట్ చేసుకోండి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో చేరిపోండి.